హనుమంతుడు జన్మించిన విధానం సాధారణం కాదు. హనుమంతుని తల్లి అంజనాదేవి శివుని ప్రార్థన చేస్తూ తపస్సు చేసింది. శివుడు ఆమె భక్తికి ఆనందించి ఆమెకు ఆశీర్వాదంగా ఒక కుమారుడిని ఇవ్వాలని నిర్ణయించాడు. ఆ సమయంలో దశరథుడు పుత్ర కామేష్టి యాగం చేసినప్పుడు యాగఫలంగా వచ్చిన పాయసాన్ని ఒక పక్షి కొంత భాగం తీసుకువెళ్ళింది. ఆ పాయసం వాయుదేవుని సహాయంతో అంజనాదేవి చేతికి చేరింది. అలా ఆమె ఆ పాయసాన్ని తీసుకున్నాక హనుమంతుడు ఆమెకు పుత్రరూపంగా జన్మించాడు. అందుకే హనుమంతుడు శివుని అంశగా పుట్టిన ఆత్మీయంగా వాయుదేవుడి పుత్రుడిగా పరిగణించబడ్డాడు. అదే కారణంగా ఆయనను వాయుపుత్రుడు, మారుతి, పవనసుతుడు అనే పేర్లతో పిలుస్తారు. అంటే కేసరి భౌతిక తండ్రి, వాయుదేవుడు ఆధ్యాత్మిక తండ్రి అన్నమాట.
Please like, share and subscribe.